సామాన్లు మీరు తెస్తే పులిహోర నేను కలపాలి, పూలు మీవి, కొబ్బరికాయ నాది. అలా అన్నీ సమానంగా ఉండాలి, ఎందుకంటే సమానత్వం అంతే కదా.
సోమవారం ఇక్కడ, మంగళవారం వెనకతర, బుధవారం ఇక్కడ, గురువారం ఎవడు? హలో
హలో పంతులు గారు, నా పేరు గణేష్ అండి.
మార్నింగ్ నుంచి పేరు చాలాసార్లు అంటూ వింటూ ఉన్నాను. మ్యాటర్ ఏంటో చెప్పయ్యా.
అది వీధిలో వినాయకుడిని పెట్టామండి, పూజకి మీరు రావాలి.
అయ్యో అసలు ఖాళీ లేదమ్మా, చాలా పూజలు ఒప్పిస్తున్నాను, సారీ నా వల్ల కాదు.
ఖాళీ లేకపోతే ఖాళీ చేసుకుని మరీ రండి. ఇది రిక్వెస్ట్ కాదు, ఆర్డరు.
ఆడరా? ఎవర్రా నువ్వు? స్వామివారి పేరు పెట్టుకున్న ఒకటి బతికిపోయావు, లేకపోతే ఈ పాడి కాల్లోనే కఠినంగా శపించేసేవాడిని.
ఏంటి శపిస్తావా? ఇదిగో మా అన్నయ్యకి ఫోన్ ఇస్తున్నాను, శపించే.
ఎవర్రా మీ అన్న? మీ అన్న ఏమైనా పోగిరి సినిమాలో పండుగాడు అనుకుంటున్నాడా, లేకపోతే బిజినెస్ సినిమాలో సూర్యబాయ?
పంతులు గారు, మల్కాజ్గిరి నుంచి శంకర్బాయిని.
వీడా ఎదవా. శంకర్ గారు నమస్కారం అండి. మీ భార్య పిల్లలు బాగున్నారా? చిచి, మీ భార్య పిల్లలు బాగున్నారా అండి?
అదంతా ఓకే కానీ వినాయక విగ్రహం వచ్చేసరికి కొంచెం లేట్ అయింది పంతులు గారు. అలాగే మీరు వచ్చి పూజ చేస్తే కొంచెం బాగుంటుందని.
దాందే ఉంది నాయనా, నేను జరిపించేస్తాను కదా. ఈ పాటి విషయానికి నువ్వు ఫోన్ చేయాలా? ఆ కుర్రాడు గణేష్ ఉన్నాడు కదా, ఆయన నేను చూసుకుంటాంలే.
చేసిన యాక్టింగ్ చాలే కానీ బయలుదేరు.
బెదిరిస్తున్నాడు బేవర్ చదవా.
ఏయ్, నేను ఇంకా లైన్లోనే ఉన్నానయా?
నేను లైన్లో లేనుగా, లొకేషన్ పెట్టు. ఈ మధ్యన పురోహితులంటే బాగా ఎటకారం అయిపోయింది. సత్యం, ఆ నడక చూడు, ఏదో రాజ్యాల మీద దండయాత్ర చేసి గెలిచినోళ్ళలాగా. ఈడు ఈడు సమానత్వం తగలయ్యా. నాయనా, ఇందాక నేను చెప్పాను చూడు మహానుభావుడని, ఇదిగో ఈయనే. వీడి సమానత్వం ఏంటో వీళ్ళ ఆవిడని అడుగు తెలుస్తుంది.
మీరేదో పొరపాటు పడ్డట్టున్నారండి, అన్న చాలా మంచోడు.
అరే పంతులు గారు కామెడీ చేస్తుంటారు, నువ్వేం పట్టించుకోకు. పంతులు గారు కూడా నా ఫ్యానే.
ఏంటి నీ ఫ్యానా? ఊరేసుకోవడానికి పనిచేస్తాను, ఒకసారి ట్రై చేస్తావేంటి?
<laughs> చెప్పానా పంతులు గారు కామెడీ చేస్తారని? చూడు ఎలా చేస్తున్నారో. పంతులు గారు పూజ సమానంగా జరిపించాలా, 10 నిమిషాలు అన్నీ రెడీ చేస్తాం. సరే, అంతవరకు మా ఇంట్లో కూర్చుంటారా?
అవసరం లేదు. అంతగా అవసరమైతే ఈ ఎండలో తడిసి ముద్దయిపోతానేమో కానీ మీ ఇంటికి మాత్రం రానరా బాబు. పొరపాటున దాహం వేసి మంచినీళ్ళు అడిగాననుకో, నువ్వు చేతిలో గ్లాస్ పెడతావు, మీ ఆవిడ నీళ్ళు తీసుకురమ్మంటావు. ఆవిడ నీళ్ళు అట్టుకొచ్చే వరకు నేను ఆ గ్లాస్ పట్టుకొని అడుక్కున్నోళ్ళ ఎదురు చూడాలి. అంత గరం నాకు పట్టలేదు మహానుభావ.
పంతులు గారికి ఇంకా చమత్కారం పోలేదు. చెప్పానా అలా కామెడీ చేస్తూ ఉంటారు. సరే అంజు, అంజు, పంతులు గారు వచ్చారే, నా కాలు చేతులు ఆటలేదు, నువ్వు తొందరగా రావే.
నీ వల్ల అవతల వాళ్ళ కాలు చేతులు ఆడవు బాయ్.
అంజు.
ఆహా, నేను రెడీ అండి, పదండి.
సరే.
లాస్ట్ టైం లాగా మీ సమానత్వంతో ఆ పంతులు గారిని సంపకండి. మీ సమానత్వాన్ని కాస్త మోతాదు తగ్గించండి ప్లీజ్.
అది ఎలా కుదురుతుంది? సమానత్వం ఎప్పుడు సమానంగానే ఉండాలా. వన్స్ మనం సమానత్వం మొదలు పెట్టామనుకో, హిస్టరీలో కొన్ని పేజీలు ఉండాలా. సమానత్వం.
నీ సమానత్వంతో హిస్టరీ పుస్తకాలు కూడా చదువులు చెప్పిస్తావురా బాబు, నీకు ఒక దున్నోరా.
అంటే ఇప్పుడు ఈ సమానత్వం గాడు నాకు పూజలు చేస్తాడా? కొంప తీసి సగం ఉండ్రాలు నాకు పెట్టి మిగతా సగం వాడే తినేస్తాడేమో. పూజ సగం నాకు చేసి మిగతా పూజ ఆడే చేయించుకుంటాడేమో. అమ్మో, నన్ను ఆ దేవుడే కాపాడాలి. నేనేగా దేవుణ్ణి, నన్ను నేను కాపాడుకోవాలి ఈ సమానత్వం గడి నుంచి.
అరే అన్ని పనులు సమానత్వంగా జరగాల. పంతులు గారు మంత్రాలు వింటూ పూజ ప్రిపేర్ అవుతున్నారా?
అపరాచుడా, సద్బ్రాహ్మణుని రా, వంశపారపర్యంగా పురోహితుల్లో పులిసిపోయిన ఫ్యామిలీలో పుట్టినవాడిని. ఈ మంత్రాలు చదువుతూ ప్రిపేర్ అవ్వాల్సిన కర్మ నాకేంటి? శివయ్యా, ఇక్కడే ఉంటే కోపం పెరిగిపోయేలాగుంది. పోను వెళ్ళిపోదామంటే ఆ ఈఎంఐ దరిద్రంలా పట్టుకుంది. సర్లే, ఇంతకీ దంపతులు వచ్చారా? పూజ చేసిన దంపతులు ఎవరు?
<laughs> మేమే.
పూజ జరిపించేది మీకా?
మాకే. ఇక్కడ నేనున్నాను, అక్కడ మా ఆవిడుంది, సమానంగా ఉంటది.
ఏమిటయ్యా గణేష నాకు ఈ టార్చరు?
చూడండి పంతులు గారు, ప్రతిసారి మా ఏరియాలో ఎవరైతే చందా ఎక్కువ ఇస్తారో వాళ్ళనే పూజలో కూర్చోబెడతాం. ఈసారి మా అన్నే చందా ఎక్కువ ఇచ్చాడు, అందుకని మా అన్న వాళ్ళ ఫ్యామిలీనే కూర్చోబెట్టాం.
వీడు కూర్చుంటే నీకు నాకు ఛాన్స్ ఇవ్వడు, మొత్తం వాడే చేసేసుకుంటాడు.